ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఉగాది రోజున ఏ టైంలో వేప పువ్వు పచ్చడి తినాలి, ఏ పనులు చేయడం శుభప్రదం, ఏమి చేయకూడదో తెలుసా? యుగాది అంటే సంవత్సరాది, అంటే సంవత్సరం ప్రారంభం అని అర్థం. చైత్రమాసం మొదటి రోజున అంటే చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున కృతయుగం ప్రారంభమైందని పురాణాలు చెబుతున్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం తెలుగు సంవత్సరం మొదటి రోజుని ఉగాదిగా తెలుగు ప్రజలు జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా కర్ణాటక రాష్ట్రాల్లో ఉగాదిని ఘనంగా జరుపుకుంటారు. ఈ ఉగాది సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన అనగా ఈరోజు ఉగాది పండుగ జరుపుకున్నారు. ఈ రోజుతో తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. హిందువుల నమ్మకం ప్రకారం ఈ రోజున కొన్ని పనులు చేయడం శుభప్రదం. అదే సమయంలో పొరపాటున కూడా కొన్ని పనులు చేయవద్దు. ఉగాది అంటే నక్షత్ర గమనం, యుగం ప్రారంభమైన రోజు. యుగాది కాలక్రమంలో ఉగాదిగా మారింది. మొదటగా యుగాది అనేవారు కాలక్రమం కాలక్రమంలో యుగాదిని ఉగాదిగా మార్చడం జరిగింది. ఈ ఉగాదితోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. ఒక్కొక్క తెలుగు సంవత్సరాన్ని ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఆ సంవత్సరాన్ని అదే పేరుతో పిలుస్తారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరం జరుగుతుంది. అంటే ఇప్పుడు అంటే మొన్నటి వరకు. ఈ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదిన ముగుస్తుంది. అదే సమయంలో కొత్త సంవత్సరం శ్రీ విశ్వవసు నామ సంవత్సరం మార్చి ముప్పై అంటే ఈరోజు నుంచి మొదలు కానుంది. ఈ ఉగాది పండుగను తెలుగు రాష్ట్రాల ప్రజలు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు అందరూ సాంప్రదాయకంగా జరుపుకుంటారు. ఈరోజు ఉగాది పండుగ రోజున పూజ ఏ సమయంలో చేయాలి, ఉగాది రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఈరోజు మనం తెలుసుకుందాం. చైత్రశుద్ధ పాడ్యమి తిథి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తేదీ ఆదివారం. ఈ రోజున ఉగాది పండుగ జరుపుకున్నారు. ఈరోజు తెలుగు సంవత్సరం ఉగాది విశ్వ శ్రీ విశ్వవసు నామ సంవత్సరం మొదలు కానున్నది. ఈ రోజున ఉగాది పండుగ సందర్భంగా ఉదయం ఐదు గంటల నుంచి ఏడున్నర గంటల వరకు పూజ చేసుకునేందుకు శుభ సమయం.
అంతేకాదు, ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పదకొండున్నర గంట కొత్త బట్టలు ధరించి యజ్ఞో యజ్ఞోపేత ధారణ చేయవచ్చు. అంతేకాదు, ఈ సమయం ఉగాది పచ్చడి తినడానికి శుభ సమయం అని చెబుతున్నారు పండితులు. ఉగాది రోజున ఏదైనా కొత్త వస్తువు కొనడం శుభప్రదం అని కొందరు నమ్మకం. ఈ నేపథ్యంలో ఉగాది రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల మధ్యలో పసుపు, బెల్లం, చింతపండు, బంగారం, వెండి మొదలైన శుభకరమైన వస్తువులను కొనుగోలు చేయవచ్చు. ఉగాది రోజున ఏ పనులు చేయడం శుభప్రదం అంటే, ఉగాది రోజున శుభప్రదంగా పరిగణిస్తారు కనుక ముందు రోజే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఉగాది రోజున తెల్లవారుజామునే అంటే బహి బ్రహ్మి ముహూర్తంలో నిద్రలేవాలి. ఇంటిని శుభ్రం చేసి కాలకృత్యాలు తీర్చుకోవాలి. ఇంటి ముందు ముగ్గు వేయాలి. అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే తల నుంచి గోరు వరకు మొత్తం శరీరాన్ని అంతటి తడపాలి. అంటే నువ్వుల నూనెతో నలుగు పెట్టుకొని కుంకుడుకాయలతో తలకు స్నానం చేయాలి. కొత్త బట్టలు మంగళకరం కనుక కొత్త బట్టలు ధరించాలి. నుదుట బొట్టును పెట్టుకోవాలి. ఇంటి గుమ్మాలకు వేప కొమ్మలు, మామిడి ఆకులతో తోరణాలు కట్టాలి. ఇంటిపై దేవుడికి పూజ చేసి వేప పువ్వుతో చేసిన వేప పువ్వు పచ్చడిని తినాలి. చేసిన వేప పువ్వు పచ్చడిని తినాలి. ఉగాది పర్వదినాన పొరపాటున కూడా చేయకూడని పనులు. ఉగాది పండుగ అంటే ఒక సెంటిమెంట్. ఈ రోజు ఎలా గడుస్తుందో అదే విధంగా ఏడాది మొత్తం ఉంటుందని ఓ నమ్మకం. కనుక ఉగాది రోజున కొన్ని పనులు చేయకూడదు, లేదంటే దురదృష్టం వెంటాడుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఉగాది రోజున మంచి పనులు చేయటానికే ఎక్కువగా ఆసక్తిని చూపండి. ఉగాది ముందు రోజు సాయంత్రం పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేసి చెత్తను ఇంటి నుంచి బయటకు వేయవద్దు. ఇలా చేయడం వలన సంపద బయటకు పోతుందని నమ్మకం.
ఇతరులతో గొడవలు, వాగ్వాదాలు చేయవద్దు. ఎందుకంటే అలా చేయటం వల్ల మనకు మనశ్శాంతి కరువై సంవత్సరం పొడవునా మనకి మనశ్శాంతి దొరకదు. అప్పుడు ఇవ్వడం లేదా అప్పులు తీసుకోవడం వంటి పనులు కూడా చేయవద్దు. ఉగాది రోజున తామసిక ఆహారం తీసుకోవద్దు. అంటే మాంసాహారం తినొద్దు, మద్యం సేవించవద్దు, జుట్టు కత్తిరించడం లేదా గోళ్ళు కత్తిరించడం కూడా మంచిది కాదని పండితులు చెబుతున్నారు. ఉగాది రోజున చిరిగిన దుస్తులు ధరించవద్దు. ఎందుకంటే అది శుభసూచకం కాదు కాబట్టి ఇలా చేయటం మంచిది కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ ఉగాది రోజున మీరు ఏం మంచి పని చేశారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.